హాయ్ ఫ్రెండ్స్, మాకు రోజు అయితే వర్షం పడే రోజు మేఘాలు వేస్తుంది. కానీ ఏం చేస్తున్నావు? గాలికి ఆహ్వానిస్తున్నావా మేడకి మౌనిక? మా ఊర్లో మేఘం చూడు, మా ఊర్లో కూడా చూడు మౌనిక, మీ ఊర్లో ఎలా ఉంది? గాలికి ఇక్కడ గాలికి మేము ఎగిరిపోయేటట్టున్నాం. నువ్వు ఇంట్లో హ్యాపీగా పడుకున్నావమ్మా. తినేసి పడుకోేది. ఫుల్ సిగ్నల్ ఉండి కూడా నెట్ పరిగెడుతున్నది. అసలు లైవ్లో ఎంతమంది ఉన్నారు కూడా నాకు చూపించట్లే, జీరో చూపిస్తుంది. హాయ్ అండి శ్రీకాంత్ గారు, హాయ్. Hi hi. ఈరోజు వీడియో చూశాను తమ్ముడు, బాగున్నావా? తిన్నావా ఆశ? తిన్నానండి శ్రీకాంత్ గారు. సంపత్ బాగున్నావా? Thank you so much లైవ్కి వచ్చినందుకు. Thank you so much అమ్మా. డైలీ వీడియో పెట్టు సంపత్, ఏం చేస్తున్నావు అసలు? మాకైతే రోజు ఇలాగే మేఘం వేస్తుంది, వర్షం పడట్లేదు. ఎక్కడ లొకేషన్ ఇది? మా ఊర్లోనే అండి, మా ఇంటి దగ్గరే. అదే అనమాట మన ఇల్లు. ఇలా ఆవులు మేపుతున్నా, బాగుంటుంది లొకేషన్ అయితే. ఫుల్ వర్షం పడాలి ఈ పాటికి, కానీ గాలి వచ్చి మేఘమంతా ఎత్తిపోయింది. ఆల్రెడీ డైలీ ఒక లాంగ్ వీడియో పెడుతున్నా, చూడ.